అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల శీర్షికలో ఈరోజు మనకు లభించిన ఆణిముత్యం ఇల్లరికం. తెలుగు రాష్ట్రాల్లో మహోన్నతంగా నిలిచింది ఈ చిత్రం. సూపర్ హిట్ చిత్రాలు నిర్మించినటువంటి సంస్థ ప్రసాద్ ఆర్ట్ ప్రొడక్షన్స్ వారు నిర్మించిన చిత్రం ఇది. ఇల్లరికం ఇందులోని మోస్ట్ పాపులర్ సాంగ్ నిలువవే వాలు కనుల దాన వయ్యారి హంస నడక దాన, నిలువవే వాలు కనుల దాన వయ్యారి హంస నడక దాన అనే అత్యంత ప్రజాదరణ పొందినటువంటి సాంగ్ గురించి సంగీత సాహిత్య విశ్లేషణ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఆసక్తికర అంశాలు, సంగీత వివరాలు అన్నీ చివరిలోనే ఉన్నాయి. మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మీ మిత్రులకు షేర్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఇక సినిమా గురించి నాలుగు మాటలు. ఇల్లరికం చిత్రం 1959లో విడుదలైన మర్చిపోలేని మధురానుభూతుల్ని మిగిల్చినటువంటి చిత్రం. సన్నివేశాలు ఇందులో అద్భుతమైన సన్నివేశాలు ఉన్నాయి. ఆణిముత్యం లాంటి చిత్రం ఇది. 4 భాషల్లో రీమేక్ చేయబడింది. తెలుగు, తమిళం, మలయాళం, హిందీ భాషల్లో విజయవంతంగా ప్రదర్శించబడింది. అన్ని భాషల్లోనూ కూడా బాక్స్ ఆఫీస్ హిట్గా నిలిచింది. సిల్వర్ జూబ్లీ చేసుకుంది. బ్లాక్ బస్టర్ రేంజ్లో నిలిచిన చిత్రం ఇల్లరికం అన్నమాట. అయితే ఈ చిత్రం గురించి చెప్పాలంటే నాగేశ్వరరావు గారు ఇందులో చాలా అద్భుతమైనటువంటి అంటే డ్యాన్స్ అన్నమాట. ఆయన అసలు అప్పటికే ఆయన చాలా అద్భుతమైనటువంటి డ్యాన్స్ చేసేవారు. నిలువవే వాలు కనుల దాన వయ్యారి హంస నడకదాన అనే సాంగు ఈ సినిమాలోనే బాగా హైలైట్ అయింది. ఈ సినిమా ఆ రోజుల్లో నిజంగా అంటే ఒక అద్భుతమైన ఫెయిర్ అనమాట ఇది. రామారావు గారు, నాగేశ్వరరావు గారు, జమున ఇద్దరూ కలిసి వీరి చిత్రాలు ఎక్కువగా చూసేవారు అనమాట అందరూ. ఇక ఈ పాట రాసిన వారు మహాకవి శ్రీశ్రీ. రచయితగా, కవిగా ఏమాత్రం కూడా పరిచయం అక్కర్లేని పేరు శ్రీశ్రీ గారిది. విప్లవాన్ని రగిలించి చైతన్య స్ఫూర్తి కలిగించిన ఆయన కలం నుంచి హుషారుగా కామెడీగా పాట జాలువారిందంటే ఎవరూ నమ్మలేదు. ఈ సాహిత్యానికి అందరూ ఆశ్చర్యపోయారనమాట. ఎలాంటి సన్నివేశం చెప్పినా దానికి ఆయన 100% న్యాయం చేసి పాటను రాస్తారు. అందుకే ఆయన్ని మహాకవి అన్నారు, మహాకవి శ్రీశ్రీని. అయితే ఇక ఈ పాటకు స్క్రీన్ మీద అభినయించిన వారు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత నట సామ్రాట్ నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు అలాగే జమున గారు ఇద్దరు నటించారు. అయితే నిలువవే వాలు కనుల దాన అంటూ అక్కినేని చేసినటువంటి హావభావాలు, వేసిన స్టెప్స్ ఈనాటి యువతరానికి కూడా మంచి జోష్ తెప్పిస్తూ ఉంటాయి. ఇక నటనలో పరిణతి సాధించినటువంటి జమున గారు, జమున చూపించిన చురకత్తు లాంటి చూపులు ఈ పాటకు హైలైట్. ఈ పాట ఆనాడు సూపర్ హిట్ అవ్వడానికి ప్రధాన కారణం వీరి టాలెంట్ అనేది చెప్పుకోక తప్పదు. అలాగే ఈ పాట పాడినవారు, ఈ పాట ఎంత అద్భుతంగా పాడారంటే, ఈ పాట పాడేవారు అమరగాయకులు ఘంటసాల, కోకిలమ్మ అంటే సుశీలమ్మ, కోకిలమ్మ కలిసి గానం చేశారు. వీరిద్దరిలో ఎక్కువ ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని మనం చెప్పడానికి వీల్లేదు. గానగంధర్వుడు ఘంటసాల తన కంఠంతో తేనెలూరే మాధుర్యాన్ని స్రవిస్తే, సుశీలమ్మ జీవనదిలా సాగిపోతున్న ఆమె గొంతులో తగ్గని మార్ధవం, పలకడంలో వచ్చే శబ్ద తరంగాలు, భాషలో ఒదిగిపోయే రాజీ లేని దైవత్వం ఆమెకు పరిపూర్ణమైన గాయనిగా నిలిపిందనమాట. అంత అద్భుతమైనటువంటి పాట ఇందులో సుశీలమ్మ గారిది. సుశీలమ్మ గారి గురించి మరి అందరికీ తెలిసిన విషయమే. ఆమె జీవనదిలా సాగిపోతున్నటువంటి ఆమె గొంతు అనమాట. ఎలాంటి రాగాన్నైనా అపురూపంగా పలికించి జనాల హృదయాల్లోకి ఆమె చొచ్చుకుపోయేవారు. అలాంటి అద్భుతమైన పాటలు వారు పాడారు సుశీలమ్మ. ఇక సంగీతం విషయానికి వస్తే స్వర సామ్రాట్ టి చలపతిరావు ఈ పాటకు సంగీతాన్ని అందించారు. మనోహరమైన బాణీలు స్వరపరిచారు ఆయన చలపతిరావు గారు. ఆయన సంగీతంలో స్పెషాలిటీ ఏమిటంటే, ఆయన స్వరపరిచిన పాటకు ఆ రోజుల్లోనే ప్రేక్షకుడు ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయేవాడు, మధురానుభూతిని పొందేవాడు. ఎక్కడ ఎలాంటి మ్యూజిక్ ఉండాలో, ఏ సన్నివేశానికి ఏ ఇన్స్ట్రుమెంట్ అంటే రకరకాల ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి కదా, అంటే ఏ సన్నివేశానికి అంటే ఏ పదం వచ్చేటప్పటికి ఎలాంటి ఇన్స్ట్రుమెంట్ వాడాలి అనేది ఆ రోజుల్లో చలపతిరావు గారు చాలా అద్భుతమైనటువంటి సంగీత దర్శకుడు పేరు తెచ్చుకున్నారు. అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే, ఈ నిలువవే వానుకలుదాన అనే మెలోడీ సాంగు సినిమాకే ఆ రోజుల్లో హైలైట్గా నిలిచింది. అంతేకాక మంచి రాగాన్ని ఎంచుకొని కంపోజ్ చేయడం సాంగు సూపర్ హిట్ అయిందనమాట. రాగంలో అద్భుతమైన రాగం అది. ఆ రాగంతో ఆయన సూపర్ హిట్ చేశారు. ఇక ఇది మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, సెలవు.